మగాడు లేకపోయినా స్త్రీ బ్రతకగలదు. కారణం, స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. కానీ స్త్రీ లేకుండా ఏ మగాడు బ్రతకలేడు. కారణం, మగాడికి ఆత్మవిశ్వాసమే స్త్రీ గనుక. ఎన్నైనా చెప్పు, ఏమైనా చెప్పు, అమ్మలా ప్రేమించలేరు, నాన్నలా ఎవ్వరూ నిన్ను కాపాడలేరు. క్షణం బాగుంది అని అనుకునే లోపే మరుక్షణం కన్నీళ్లు పెట్టిస్తుంది ఈ జీవితం. ఎలా ముగుస్తుందో కాలం పెట్టే పరీక్షలో జీవితమనే ఆఖరి పేజీ చివరి వరకు తెలియని సమాధానమే ఈ జీవితం. బ్రతకడం చాలా తేలిక, ప్రేమించడం కూడా చాలా తేలిక, నవ్వడం కూడా ఇంకా చాలా తేలిక, గెలవడం కూడా ఇంకా ఇంకా చాలా తేలిక. కానీ జీవితంలో ఏది కష్టం అని అడిగితే సాదాసీదాగా బ్రతకడమే చాలా కష్టం అని చెప్పాలనిపిస్తుంది నాకు. మరి మీరేమంటారు?